సీరియల్ నోటిఫికేషన్ కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ బటన్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ప్రోమోలోకి వెళితే చామంతి ఫంక్షన్లోకి వచ్చేస్తుంది. అక్కడ వాళ్ళక్క ఎంట్రీ ఇవ్వడాన్ని వాళ్ళమ్మ చూసేసి మా ఏమి చెప్పలేక చామంతిని వెళ్ళి తీసుకుని వచ్చి రోజాను చూపిస్తుంది. చామంతి అక్క అని పిలవడానికి ట్రై చేస్తూ ఉండగా అటువైపు నుంచి ఉపేంద్ర వస్తుండడాన్ని గమనిస్తుంది. ఇక చామంతి అక్కని పిలవకుండా సైలెంట్ అయిపోతుంది. తరువాత అక్కను వెతుక్కుంటూ ఫంక్షన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే ప్రేమ్ అడ్డంగా వచ్చి నిలబడతాడు. అప్పుడే ప్రేమ్ వెనకాల నుంచి ఉపేంద్ర వెళ్ళిపోతాడు. చామంతిని అతను చూడడు. ఇక కమ్మింగ్ ఎపిసోడ్లో ఉపేంద్ర చామంతిని చూస్తాడా చూడడా అనేది మిస్టరీ. నాకు తెలిసినంత వరకైతే చూడడు అని నేను అనుకుంటున్నాను. చూస్తే స్టోరీ ఇక్కడే ఎండ్ అయిపోతుంది కదా, అందుకోసం మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీకు కనుక నా ఛానల్ నచ్చితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.